ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ను టీమిండియా ఓటమితో ప్రారంభించింది. హైదరాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో చెత్త బ్యాటింగ్తో టీమిండియా ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. ఆసాంతం ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో బ్యాటింగ్ వైఫల్యం భారత్ కొంప ముంచింది. ఈ ఓటమితో టీమిండియా తన పేరిట ఒక చెత్త రికార్డును లిఖించుకుంది. అయితే ఇప్పటి వరకు హైదరాబాద్ స్టేడియం అంటే ఉప్పల్ స్టేడియంలో కని విని ఎదు ఎరగని రీతిలో ఓటమి పాలైంది. అసలు ఇప్పటి వరకు హైదరాబాద్ చరిత్రలో టెస్ట్ క్రికెట్ భారత జట్టు ఓటమి పాలైందే లేదు. అయితే పన్నెండేళ్ల సుదీర్ఘకాలం తర్వాత టీమిండియా సొంత గడ్డపై వరుసగా మూడు మ్యాచ్ల్లో విజయం సాధించలేకపోయింది. ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో చివరి రెండు టెస్టుల్లో ఒకటి గెలిచి మరొకటి ఓడిన టీమిండియా తాజా మ్యాచ్లో ఇంగ్లాండ్ చేతుల్లో కూడా కంగుతింది. ఇక హైదరాబాద్ వేదికగా టీమిండియాకు తొలి టెస్ట్ పరాజయం ఇదే. అంతేకాకుండా తొలి ఇన్నింగ్స్లో వందకు పైగా పరుగులు లీడ్ తర్వాత టీమిండియా ఓడిపోవడం కూడా ఇదే తొలిసారి. తొలి ఇన్నింగ్స్లో నూట తొంభై పరుగుల భారీ ఆధిక్యం అందుకున్న టీమిండియా రెండు వందల ముప్పై ఒక్క పరుగుల లక్ష్యాన్ని అందుకోలేకపోయింది అంటే అందరినీ కూడా షాక్కి గురవుతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే అసలు ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై ఒక్క పరుగుల లక్ష్యం మొదలైన సమయంలో ప్రతి ఒక్కరూ భారత జట్టు గెలిచేస్తుందని అనుకున్నారు. కానీ batting order spin England spin దయానికి పూర్తిగా చేతులెత్తేయడంతోనే ఇక ఇలా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత భారత్ ఇప్పటి వరకు హైదరాబాద్లో ఒక్క ఓటమి కూడా పొందకుండా ఒకేసారి రెండు వేల ఇరవై నాలుగులో ఈ రకంగా ఓటమి పాలవ్వటం అభిమానులందరినీ చాలా తీవ్రంగా నిరాశపరుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.